వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో నభూతో న భవిష్యతి. వెంకటాద్రికి సమమైన పుణ్యక్షేత్రం బ్రహ్మాండంలోనే లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటిరాగల దేవుడు భూత భవిష్యకాలాలలో లేడు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, అడుగడుగునా దండాలవాడు, ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసులవాడు, ఏడుకొండలవాడు, ఇలా ఎన్నో ఎన్నెన్నో నామాలతో పిలిపించుకుంటున్న కలియుగ దైవరాయుడు. అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ అన్నమయ్య చేత సంకీర్తనలు పాడించుకున్న కలియుగ వరదుడు. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ అనునిత్యం లక్షలాది భక్తజనులు దర్శించుకొని తరిస్తున్న వెంకటేశ్వరుడు వెలసిన దివ్యస్థలం తిరుమలగిరుల దివ్యకథ.
దివ్యకథ.
ఒకానొక పూర్వకాలంలో ఒకరోజు ఒక భక్తుడి నారాయణ నామస్మరణ వైకుంఠమంతటా ఆర్తిగా ప్రతిధ్వనిస్తోంది. శేషతల్పం పైన పయనించి ఉన్న శ్రీమన్నారాయుడు ఉలుకు పలుకు లేకుండా అర్ధనిమీలిత నేత్రుడై ఆలోచనలో ఉన్నాడు. శ్రీవారి పాదాలు ఒత్తుతున్న శ్రీ మహాలక్ష్మి చిరునవ్వు చిందిస్తూ శ్రీవారి వైపే చూస్తోంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ నామస్మరణం చేస్తున్న భక్తుడి తపోగ్ని కీలలు వైకుంఠాన్ని తాకుతున్నాయి. ఒకవైపు సప్తర్షులు, మరొక వైపు నారద తుంబురులు నిలిచి శ్రీహరి ఎప్పుడు మేల్కుంటాడా అని నిరీక్షిస్తున్నారు. శ్రీనివాస, నా మొర ఆలకించు తండ్రి, నన్ను కటాక్షించు దేవా అన్న భక్తుడి ఆర్తి వైకుంఠధామంలో హృదయం పులకరించేలా ప్రతిధ్వనిస్తోంది. సప్తర్షులు మొహాలు చూసుకున్నారు. త్రిలోకాల్లో ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఆర్తి? హృదయాన్ని కలిగించేలా కరిగించేలా వినవస్తున్న ఆ ప్రార్థన ఎవరిది? సప్తర్షులు ప్రశ్నార్థకంగా నారద తుంబురులు నిలిచి శ్రీహరి ఎప్పుడు మేల్కుంటాడా అని నిరీక్షిస్తున్నారు. శ్రీనివాస, నా మొర ఆలకించు తండ్రి, నన్ను కటాక్షించు దేవా అన్న భక్తుడి ఆర్తి వైకుంఠధామంలో హృదయం పులకరించేలా ప్రతిధ్వనిస్తోంది. సప్తర్షులు మొహాలు చూసుకున్నారు. త్రిలోకాల్లో ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఆర్తి? హృదయాన్ని కరిగించేలా వినిపిస్తున్న ఆ ప్రార్థన ఎవరిది? సప్తర్షులు ప్రశ్నార్థకంగా నారదుడి వైపు చూశారు, ఆ భక్తుడు ఎవరు అన్నట్లు. నారదుడు గొంతు బాగా తగ్గించి రహస్యం చెబుతున్నట్లు వెంకటుడు మేరుపర్వత పుత్రుడు అని గొనిగాడు. వెంకటుడా, పర్వతపుత్రుడా? ఆశ్చర్యపోయాడు అత్రి మహర్షి. వెంకట అంటే వేం అంటే పాపములను, కట అంటే హరించు. ఆహా, వెంకట అన్న పేరులోనే పవిత్రత చాటుకున్న గిరిపుత్రుడికి ఏం కావాలి? ఎందుకీ తపస్సు అని అడిగారు. అందుకే శ్రీవారు తనని అనుగ్రహించాలట. తమ నిత్యపాద దర్శన స్పర్శాభాగ్యంతో పేరుకు తగ్గట్లే ఆ గిరిపుత్రుడిని త్రిలోక వందనీయుడిని చేయాలట. తథాస్తు. శ్రీహరి అనుగ్రహిస్తూ వైకుంఠం నుంచి అదృశ్యమయ్యాడు. మరుక్షణమే మేరు పర్వతునిపై దగద్ధాగాయ శోభలతో ప్రత్యక్షమయ్యాడు. ఆ పర్వత సీమంతా తేజ దివ్య తేజస్సుతో నిండిపోయింది. నాయన వెంకట, శ్రీహరి పలకరింపుతో మేరుపర్వతపుత్రుడు తపస్సు చాలించి దేవతారూపు దాల్చి స్వామివారిని నేత్రపర్వంగా దర్శిస్తూ చేతులు జోడించి, శ్రీనివాస శ్రీమన్నారాయణ, నా మొర ఆలకించావా తండ్రి? పర్వతాన్ని అని చిన్నచూపు చూడకుండా కొండంత ప్రేమతో నీ దివ్య దర్శనమిచ్చి నన్ను తరింపచేశావా తండ్రి అన్నాడు ఆనంద పారవశ్యంతో శ్రీవారి పాదద్వయాన్ని తిలకిస్తూ. శ్రీనివాసుడు చిరుమందహాసం చేసి, వెంకట, నీ భక్తికి సంతోషించాను, నీ అభిష్టాన్ని అనుగ్రహిస్తున్నాను. నీవు వైకుంఠంలో మాకు క్రీడాద్రి అవుతావు. శ్రీదేవితో కలిసి మేము నిత్యం నీపై విహరిస్తాము. మా ఆనందానికి గుర్తుగా నిన్ను ఆనందాద్రి అని భక్తులు కీర్తిస్తారు. అంతేకాదు, అచిర కాలంలోనే వెంకటాద్రి అన్న నీ పేరుకు తగిన ప్రాముఖ్యతను కల్పిస్తాము అని వరాలు ప్రసాదించాడు. వైకుంఠంలో దివ్యదృష్టి ఆ దృశ్యాన్ని దర్శించిన నారదుడు విస్తుపోతూ, ఆహా స్వామి, ఒక పర్వతపుత్రుడికి అంత శీఘ్రంగా కరుణించి అపూర్వమైన వరాలు ఇచ్చావంటే శ్రీనివాస, ఆ వరాల వెనుక ఏదో పరమార్థం ఉండే ఉంటుంది అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.